Hi, hello guys, welcome to the Anil Kumbha talks. ఈరోజు మనం డిస్కస్ చేయబోయే టాపిక్ వచ్చేసరికి ప్రపంచాన్ని, యావత్ ప్రపంచాన్ని, యావత్ భారతదేశాన్ని, అన్ని రాష్ట్రాల వారిని, దేశాల వారిని కలించి వేస్తున్న సంఘటన వచ్చేసరికి పహల్గాం టెర్రరిస్ట్ అటాక్. ఇది ఏప్రిల్ 22వ తారీఖు కరెక్ట్గా మధ్యాహ్నం 2 గంటల 50 నిమిషాల్లో ఈ అటాక్ జరిగిందనమాట. అసలు ఈ అటాక్ అనేది ఎలా జరిగింది అనేది ఈ వీడియోలో మనం డిస్కస్ చేయబోతున్నాం. మొదటిగా ఎవరైనా మన ఛానల్ కొత్తగా వస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కంటెంట్ ఎక్కడైనా వర్తి అనిపిస్తే ఓకే. ఇంకా మనం టాపిక్లోకి వెళ్ళిపోదాం. అసలు ఏం జరిగిందంటే, ప్రతి సంవత్సరం లాగానే భారతదేశంలో ఉన్నటువంటి జమ్మూ కాశ్మీర్ పరిధిలో పల్వంగం దగ్గర బెనారస్ లోయ అనేది ఒకటి ఉండిద్ది. అది టూరిస్ట్ స్పాట్ అనమాట. ప్రతి సంవత్సరం లాగానే న్యూలీ మ్యారీడ్ కపుల్స్ కానీ, ఫ్యామిలీస్ కానీ, ఓల్డ్ కపుల్స్ కానీ ఇట్లా తమ సమ్మర్ టైంని అక్కడ ఆహ్లాదకంగా ఎంజాయ్ చేసేదానికి, సమయాన్ని గడిపేదానికి యావత్ భారతదేశం నుంచి, ప్రపంచ నలుమూలల నుంచి అత్యధికంగా భారతీయులే ఉంటారు. ప్రపంచ నలుమూలల నుంచి కూడా 1-2 ప్రజలైతే వచ్చేదానికి అక్కడ అవకాశం ఉంది. దానిని ఆసరాగా తీసుకొని జమ్మూ కాశ్మీర్లోకి ఇతర భారతీయులు, హిందువులైనటువంటి భారతీయులు వస్తున్నారు అన్న ఒక్క విషయాన్ని పట్టుకొని అక్కడ టెర్రరిస్ట్ అటాక్ అనేది జరిగిందనమాట. అసలు ఎలా జరిగిందంటే, అది ఒక టూరిస్ట్ స్పాట్. జమ్మూ కాశ్మీర్ పరిధిలో ఉన్నటువంటి పల్వాంగం దగ్గర ఒక లోయ ఉంది. అక్కడ కాలినడకనే జనాలు వెళ్ళే పరిస్థితి ఉందన్నమాట. ఒక 5 కిలోమీటర్లు కాలినడకన కనుక వెళితే అక్కడ ఒక మంచి ఆహ్లాదకరమైన ప్రదేశం ఉండిద్ది. ఆ ప్రదేశాన్ని సందర్శించుకోవడం కోసం అనేది అందరూ జనాలంతా మంచి గత 2-3 రోజులుగా ఫుల్గా వర్షాలు కురిసి అప్పుడే వర్షం ఆగిపోయిన పరిస్థితి ఉంది అక్కడ. అట్లాంటి ఆహ్లాదకరమైన వాతావరణంలో జనాలంతా గుమ్మిగూడి ప్రతి సంవత్సరం లాగానే ఇప్పుడు కూడా జనాలు ఓవర్ ఫ్లోటింగ్తో అక్కడికి వెళ్ళి చేరడం, చేరిన తర్వాత ఇక చుట్టుపక్కల అడవులు ఉంటాయి కదండి, ఆ అడవుల నుంచి జనాలు వచ్చేసి ఆర్మీ యూనిఫామ్లో వచ్చేసి దుండగులు, టెర్రరిస్టులు వాళ్ళ మీద మెరుపు వేగంతో కాల్పులు చేశారు.
మోస్ట్లీ నలుగురు నుంచి ఐదుగురు వ్యక్తులు ఉంది. వాళ్ళ దగ్గర AK-47 గన్స్తో వచ్చి వాళ్ళు అటాక్ చేయడం జరిగింది. ఈ అటాక్ చేయడం అనేది ఒక పద్ధతి అనుకుంటే, పర్టిక్యులర్గా ముస్లిమ్స్ని కాకుండా హిందువులు ఎవరైతే ఉంటారో వాళ్ళ పేర్లు అడిగి మరీ వాళ్ళని చంపడం జరిగింది. అసలు ముస్లిమ్స్ కాకుండా హిందువులనే ఒక వ్యక్తి దగ్గరికి వెళ్ళేసి నీ పేరేంటి అని అడిగి తన పేరు చెప్పే లోపలనే తన ప్యాంట్ ఏదైతే లాగేసి ఉండి దాన్ని కన్ఫర్మ్ చేసుకొని మరీ ఈ టెర్రరిస్ట్ అటాక్ వాళ్ళని చంపడం జరిగింది. ఇది అసలు యావత్ భారతదేశాన్ని, ప్రపంచాన్ని కలించి వేస్తున్న సంఘటన. ఒక భార్య పక్కన ఉండగానే భర్తని ఇలా, అతను ఆర్మీ ఆఫీసర్ అంట, భార్య పక్కన ఉండగానే అతన్ని పిలిచి పేరు అడిగి మరి తన పేరు చెప్పే సమయంలోనే తన ప్యాంటుని లాగేసి అసలు ముస్లిమా హిందూనా ఏంటి అనేది కన్ఫర్మ్ చేసుకొని తన మీద దాడి చేసి అతన్ని అయితే చంపేశారు. ఇది భారతదేశాన్ని, ప్రపంచాన్ని కలించి వేస్తున్న సంఘటన. ఇట్లాంటి మళ్ళీ మళ్ళీ జరగకుండా అయితే చూసుకోవాలి. అసలేం జరిగిందంటే, అలా ప్రాణాలు కోల్పోయిన వారు ఒకరు కాదు, ఇద్దరు కాదు, దగ్గర దగ్గర 28 మంది వరకు వాళ్ళ చేతిలో ప్రాణ నష్టం అనేది జరిగింది. 19 నుంచి 25 మధ్యలో వారికి తీవ్రమైన గాయాలైతే అవ్వడం జరిగింది. ఇట్లాంటి ఘటనలు అయితే జరుగుతున్నాయి. దీనికి భారతదేశ ప్రభుత్వం ఎట్లాంటి చర్యలు తీసుకునేది అనేది చూడాల్సి ఉంది. ఇక తర్వాత ఆ గాయపడిన వారిని దగ్గరలో ఉన్నటువంటి హాస్పిటల్స్కి తీసుకెళ్ళి ఆ జమ్మూ కాశ్మీర్ లోకల్లో ఉన్నటువంటి అంబులెన్సు, ఆ లోకలు జనము, ఆ హాస్పిటల్కి ఎవరైతే ప్రాణాల మధ్యలో ప్రాణాలు కోల్పోయే పరిస్థితిలో ఉన్నారో, కొట్టుమిట్లాడుతున్నారో వాళ్ళని దగ్గరలో ఉన్న హాస్పిటల్కి తీసుకెళ్ళడం జరుగుతుంది. ఇంకా కొంతమంది కోసం అయితే ఇది తెలిసిన తక్షణమే హెలికాప్టర్లతో వాళ్ళ ప్రాణాలు కాపాడేదానికి ఇట్లాంటిది ఉంది. ఇలాంటివి జరిగిన తర్వాత ప్రాణాలు కాపాడడం అనేది తీసి పక్కన పెడితే, ఇది జరగడానికి కారణం జరగకముందే ఇట్లాంటి విషయాలు తీసుకుంటే చాలా మంచిదని నా అభిప్రాయం అండి. ఇలాంటి ఘటన అనేది మళ్ళీ మళ్ళీ జరగకూడదు. మళ్ళీ కౌంటర్ అటాక్ మన వాళ్ళు ఏం చేస్తారనేది తీసి పక్కన పెడితే, ఆ సరదాగా ఏదో పెళ్ళైన మ్యారీడ్ కపుల్స్ కానీ సరదాగా ఏదో కొంతమందికి అయితే కనీసం 10 రోజులు 15 రోజులు కూడా అవ్వలేదు మ్యారేజ్ అయ్యి, వాళ్ళని అన్యాయంగా పాపం పుణ్యం తెలియని ప్రజల్ని చంపడం అనేది కరెక్ట్ కాదు. దీనికి కౌంటర్ అటాక్ ఇస్తారు అని గట్టిగా అయితే నమ్ముతున్నాం. ఇది ఈ అటాకు చెప్పేది కాదు, అట్లా అయిపోయింది. పల్వంగంలోనే ఈ బెనారస్ అనే లోయ దగ్గర ఇట్లాంటి ఘటన అయితే చోటు చేసుకుంది. యావత్ భారతదేశం దీని గురించి చాలా మౌనాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఈ ఘటన జరిగిన తనాంతరం ఏం జరిగిందంటే మన రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారు కానీ వాళ్ళ ఎవరైతే ప్రాణ నష్టం జరిగిందో ఆ కుటుంబాలకి సంతాపాన్ని తెలియజేశారు. విదేశీ పర్యటనలో ఉన్నటువంటి మోడీజీ, ప్రధానమంత్రి మోడీ గారు కూడా రిటర్న్ వచ్చేసి ఎవరైతే బాధిత కుటుంబాలు ఉన్నాయో వారందరికీ ఈ సంతాపాన్ని అనేది తెలియజేయడం జరిగింది. కౌంటర్ అటాక్గా అక్కడ లోకల్లో ఉన్నటువంటి జమ్మూ కాశ్మీర్లో టెంపరీ లాక్డౌన్ విధించి హెలికాప్టర్లతో ఇక్కడ ఏదైనా ఆ టెర్రరిస్ట్ అనేది ఉన్నారా లేదా అనేది గమనించడం అనేది జరుగుతుంది. ఇప్పుడు కాకపోయినా కౌంటర్ అటాక్ అయితే ఖచ్చితంగా పాకిస్తాన్కి ఇస్తామండి. ఇస్తాం ఇవ్వము అనేది మ్యాటర్ కాదు. కానీ మనకి మెయిన్ జరిగిన ప్రాణ నష్టం, అన్యం పుణ్యం తెలియని ప్రజలకి ప్రాణ నష్టం జరిగింది. ప్రాణ నష్టం జరిగింది కాబట్టి మనం అందరం వాళ్ళందరి కోసం వాళ్ళ ఆత్మలకి శాంతి కోరాలని ఒక 2 నిమిషాలు అయితే మౌనం పాటిద్దాం. మౌనం పాటించాలి కూడా. ఈ ఘటన మళ్ళీ మళ్ళీ జరగకూడదు, ఇట్లాంటి వాటి గురించి మళ్ళీ మళ్ళీ మాట్లాడుకోకూడదు అని కూడా ఆశిస్తున్నాను. ఇది ఇవాళ వీడియో అండి. Thank you so much. Thank you. రేపు మళ్ళీ మంచి వీడియోతో మళ్ళీ వద్దాం.